చట్నీ కూడా చాలా బాగుంది. చాలా తినేసాను బజ్జీలు నేను.
చట్నీ బాగుంది.
ఆ? ఇంకా ఉన్నాయా మీకు?
ఏం కాదు, పర్వాలేదు. ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా?
బుజ్జిబాబు నేను తింటాను, తినండి.
ఉమ్. ఉమ్.
హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో బీరకాయ బజ్జీ చేస్తున్నానండి. మీరు చాలా రకాల బజ్జీలు తినే ఉండి ఉంటారు, కానీ ఈ బీరకాయ బజ్జీ కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, పైన తోపు ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది కంప్లీట్గా చూడండి. ఇంకెందుకు మరి లేటు. ముందుగా బజ్జీలు చేసుకోవడం కోసం బీరకాయ తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు బీరకాయ తీసుకున్నాను. మనం ఇంట్లో ఎంతమంది ఉంటామో ఇంట్లో సభ్యులను బట్టి అన్ని బీరకాయలు తీసుకోవచ్చు. ముగ్గురికి సరిపోతుందండి ఈ బీరకాయ. ఈ బీరకాయని ఫస్ట్ పై పొట్టు అంతా చెక్కేయాలి. మనకి కూరకి చెక్కుకున్నట్టుగా మాత్రం కాకుండా వైట్ కలర్ వచ్చే వరకు బీరకాయ చెక్కాలండి. ఎందుకంటే మనం తినేటప్పుడు పై పొట్టు అక్కడక్కడ ఉన్నదనుకోండి కొంచెం గట్టిగా తగులుతుంది అనమాట. అందు గురించి నీట్గా వైట్ కలర్ వచ్చేంత వరకు ఈ గ్రీన్ అంతా చెక్కేయాలి. ఇదంతా ఈ విధంగా చెక్కేసిన తర్వాత శుభ్రంగా కడిగేయాలండి. కడిగేసిన తర్వాత మనకి రౌండ్గా స్లైసెస్ కింద ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను సన్నటి బీరకాయ తీసుకున్నానండి, అందుకని ముక్కలు సన్నగా వచ్చినాయి. మీరు కొంచెం లావుపాటి బీరకాయ తీసుకుంటే స్లైసెస్ ఇంకా కొంచెం పెద్దగా వస్తాయి అన్నమాట. ఓకే అండి, ఇవన్నీ ఈ విధంగా చెక్కేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళలో మాత్రం వేయకూడదండి, నీళ్ళు లాగేస్తాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని శనగపిండి తీసుకుంటున్నానండి. 3 కప్పులు శనగపిండి తీసుకుంటున్నాను. అందులో ఒక స్పూను వరిపిండి వేయాలన్నమాట. అలాగే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్టు. శనగపిండికి సంబంధించిన దాంట్లో సాల్ట్ తక్కువ వేసుకోవాలండి. అలాగే వాము ఒక స్పూన్ వాము తీసుకుని ఇలా చేతిలో వేసి బాగా నలిపేసి వేయాలన్నమాట. అప్పుడే మనకి ఫ్లేవర్ అంతా ఈ పిండిలోకి బాగా దిగుతుంది. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర తీసుకుని ఇలా తురిమేసి వేయాలండి. అలాగే 2-3 రెమ్మలు కరివేపాకు కూడా తరిగేసి వేయాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు తీసుకుని బాగా సన్నగా కట్ చేయాలండి, కట్ చేసి వేయాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఈ ఎగ్ బీటర్ తోటి ఒకసారి బాగా కలపాలండి. పిండి పొడిగా ఉన్నప్పుడు కలిపితేనే ఉప్పు కారం ఇవన్నీ కూడా బాగా కలుస్తాయి అన్నమాట. ఓకే, ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ బజ్జీల పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలపాలండి. మొదటిసారి నీళ్ళు ఎక్కువ పోసి కలపకూడదు, కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలన్నమాట. చూసారా, ఈ విధంగా కలపాలండి. మీరు ఇంతకుముందు ఎక్కడన్నా చూసారో లేదో తెలీదు, ఈ తోపుల పిండిలో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవడం వల్ల పైన తోపు కూడా చప్పదనం అనేది లేకోకుండా మంచి రుచి వస్తుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు బీరకాయ స్లైసెస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఈ పిండిలో ముంచాలన్నమాట. పిండి కొంచెం గట్టిగానే ఉండాలండి, ఎందుకంటే మనం వేసిన కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఈ బజ్జీకి పట్టుకోవాలన్నమాట. అదేవిధంగా మొత్తం అన్ని స్లైసెస్ కూడా ఇదే విధంగా మనకి కళాయిలో ఎన్ని పడతాయో అన్ని వరకు వేసుకోవచ్చు.
మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలండి. ఎందుకంటే పిండి కొంచెం గట్టిగా కలిపాం కదా, అందుకని కొంచెం టైం పడుతుంది అనమాట. ఇలా బాగా ఇలా గరిటెతోటి కలుపుకుంటూ వేగిస్తే మొత్తం అన్నీ కూడా రెండు వైపులకి తిరుగుతూ వేగుతాయి అన్నమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మీరు ఈ విధంగా ఎప్పుడన్నా చేసుకున్నారో లేదో తెలీదు. తోపులో మాత్రం మీరు కొత్తిమీర, కరివేపాకు, ఇంకా జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉండడమే కాదు, హెల్త్కి కూడా మంచిది. ఏ విధంగానూ కూడా గ్యాస్ పెరగకుండా ఎన్ని తిన్నా కూడా ప్రాబ్లం రాదనమాట. ఓకేనండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. అన్నీ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఈ విధంగా వేగిన తర్వాత మనం తీసేసి ఒక టిష్యూ ఉన్న పేపర్లో వేసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలండి. చూసారా ఎంత బాగున్నాయో చూడడానికి, నోరు ఊరిపోతుంది అనమాట చూస్తుంటేనే. తర్వాత ఇవన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ అదే కళాయిలో మిగిలిన బజ్జీలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలాగ నేను ఒక్క బీరకాయని 3 వాయిల కింద వేసానండి. అంటే కరెక్ట్గా ఫుల్గా తింటే నలుగురికి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఈవినింగ్ స్నాక్స్ అలాగా. అదే హస్బెండ్ ఇంటికి వచ్చేసరికి, అలాగే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఈ విధంగా చేసి పెట్టి చూడండి. బీరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఈజీగా తింటారండి. మరి ఈ బీరకాయ బజ్జీలు మీకు నచ్చినాయా? నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి.
ఆ? ఎప్పుడు తయారు చేసావా స్నాక్స్?
మీరు చక్కగా ఫోన్ చూసుకుంటా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ కూర్చుని.
ఆ, ఈ లోపల చేసేసావు స్నాక్స్.
అమ్మయ్య, మీకోసం కష్టపడి స్నాక్స్ తీసుకొచ్చాను. అవి ఏమి స్నాక్స్ చెప్పాలి.
Thank you, thank you. ఏమి స్నాక్స్ ఏంటి? వెరైటీ స్నాక్సా?
చెప్పాలి.
అరటికాయ బజ్జీయా లేకపోతే
మీరు తిని చూసి చెప్పాలి.
ఏదో తెల్లగా కనిపిస్తుంది, పుదీనా ఫ్లేవర్ ఉంది,
నేను అసలు పుదీనా వేయలేదు.
చట్నీ బాగుంది.
బాగుందా? అసలు ఎందుకు ఏం బజ్జీలో చెప్పలేదు అవి.
నేను చెప్తా.
బుజ్జి నువ్వు తీసుకుని చెప్పు.
నాకు తెలియట్లేదు ఏం బజ్జీలు.
అవునా?
వామ్ ఫ్లేవర్ కూడా కనిపిస్తుంది. ఆ?
అవును, వామేసాను.
వామ్ ఫ్లేవరు, తర్వాత కొత్తిమీర ఫ్లేవరు,
పిండిలో ఇవన్నీ వేసాను కానీ అసలు లోపల స్టఫ్ ఏం పెట్టాను అనేది చెప్పాలి.
బీరకాయ.
బీరకాయ.
ఉమ్.
బీరకాయ బీరకాయ బజ్జీలా?
బీరకాయ బజ్జీ చూసారా, బుజ్జిబాబు చెప్పాడు.
ఇప్పుడు ఇప్పుడు తెలిసింది. అది చూసాడేమో చేసేటప్పుడు.
చూడలేదు. ఇప్పుడే నేను వీడియో తీయడానికి పిలిచాను నేను బుజ్జిగాడిని. తీసుకో నాన్న, ఇంకా తీసుకో.
నువ్వు తినమ్మా.
ఫస్ట్ ఉట్టి తింటాను.
ఎప్పుడు చూడలేదు బీరకాయ బజ్జీ వేసావు.
ఎంత బాగుంది చూసారా?
బాగుంది.
పైన తోపులో ఏమేసానంటే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, వాము అన్నీ వేసాను. వెరైటీగా ఉంది కదా బుజ్జి.
అవును, బాగుంది.
బజ్జీల్లో పైన తోపు మీద ఇవన్నీ వేయరు సాధారణంగాను.
లేదు,
అంటే నేను ఎక్కడ చూడలేదు కదా.
నేను చూడలేదు.
నేను ఉడకవేమో అనుకున్నాను. నేను బీరకాయ చాలా స్మూత్గా ఉడికిపోయింది బుజ్జి, అసలు తెలియట్లేదు అసలు.
అవును.
బాగుంది బీరకాయ బజ్జీ.
చాలా బాగుంది.
బీరకాయ బజ్జీలు ఎక్కడ తినలేదు నేను.
అవును, నేను కూడా తినలేదు. చేశాను ఈవేళ మనోళ్ళ కోసం.
అరటికాయ బజ్జీ,
అవును.
ఆలు బజ్జీ, పచ్చిమిర్చి బజ్జీ, వంకాయ బజ్జీ.
మిర్చి బజ్జీ అంటే మిర్చియే ఫస్ట్, తర్వాత ఇవన్నీ వచ్చినాయి. బీరకాయ, నెక్స్ట్ కాకరకాయ కూడా చేద్దాం అనుకుంటున్నాను.
కాకరకాయ చేదుగా ఉంటుంది. కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి
చేదుగున్నా ఏమవుతుంది, బాగానే ఉంటుంది.
బాగానే ఉండొచ్చు, ట్రై చేయాలి బుజ్జి సారి.
చట్నీ కూడా బాగుందా?
తీసుకో నాన్న, తిను, తీసుకో.
తీసుకోండి తీసుకోండి. అబ్బా భలే చేసేవారు బీరకాయ బజ్జీ.
మరి
మాత్రంగా ఉంది.
చాలా బాగున్నాయి. ఎంత స్మూత్గా, అసలు బీరకాయ వాసనే లేదు కదా, చక్కగా ఉడికిపోయింది.
అసలు తింటు
తినండి. ఈరోజు బజ్జీ చేసుకోవాలనిపించిందండి ఈవినింగ్ స్నాక్స్ కింద. ఈ మధ్య అసలు మేము బిజీ అయిపోయి ఇటువంటి స్నాక్స్ ఐటమ్స్ చేసుకోవట్లేదు, ఏం చేసుకోవట్లేదు. మా అబ్బాయి కూడా ఇంటి దగ్గర ఉండట్లేదు, ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇంకా ఇద్దరమే ఏం చేసుకోము. నైట్ ఎప్పుడో వస్తాడు, అప్పుడు ఏం తింటాడని చెప్పేసి చేయట్లేదు. చాలా బాగా కుదిరినాయి, ట్రై చేయండి ఒకసారి.
బాగున్నాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగున్నాయి బీరకాయ బజ్జీలు, వెరైటీ బీరకాయ బజ్జీలు.
బీరకాయ నాకు బీరకాయ బజ్జీ ఎందుకు చేయాలనిపించిందంటే, మొన్న మా చిన్నల్లుడు గారు వచ్చారు కదండి. మా చిన్నల్లుడు గారు ఎక్కడో తిన్నారంట బీరకాయ బజ్జీ, చాలా బాగుంది అత్తయ్య, మీరు కూడా ట్రై చేయండి వీడియోలోకి అని అన్నారు. కానీ ఎలా చేశారనేది తెలియదు కదా మనం బయట తిన్నప్పుడు. ఇళ్లలో అయితే అడగొచ్చు కానీ బయట ఎవరైనా చేసి పెడితే అడగలేము కదా, అందు గురించి తెలియలేదు ఆయనకి. నేనే ఆలోచించి ఈ విధంగా చేశానండి. చాలా బ్రహ్మాండంగా కుదిరినాయి. చక్కగా కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే, వాము కూడా వేసాను కదా, గ్యాస్ పెరగదు, చక్కగా డైజెషన్ బాగా అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు. పెద్ద ఎక్కువేం తినేం కదండి, 4-5 తింటాం అంతే కదా. ఓకేనా?
బాగుంటే 10 కూడా తినొచ్చు.
బాగుంటే 10 కూడా తినొచ్చు.
బాగున్నాయి, చిన్న చిన్నయే కదా.
ఇంకొకటి బీరకాయ సన్నటి బీరకాయ అండి, అందుకని ఇంత చిన్నగా వచ్చినాయి. కొంచెం లావు బీరకాయ తీసుకుని స్లైస్ కొంచెం మంచిగా సన్నగా కట్ చేసుకుంటే ఇంకా కొంచెం పెద్ద సైజు వస్తాయి. నేను సన్నటి బీరకాయ తీసుకున్నాను, అందుకని చిన్నగా వచ్చినాయి. మీరు చేసుకునేటప్పుడు కొంచెం లావు బీరకాయ తీసుకోండి, అప్పుడు కొంచెం పెద్దగా వస్తాయి అన్నమాట బజ్జీలు.
మా వారు చక్కగా ఉయ్యాలు ఊగుతూ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటారండి ఎక్కువ. సరేనండి మరి.
ఇది ఏం చేస్తామంటే కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు రిలాక్స్ అయిపోవాలి కదా.
ఖాళీగా ఉన్నప్పుడు మంచిగా రిలాక్స్ అవుతారన్నమాట ఇక్కడ కూర్చుని. మీకు ఎప్పుడు చూపించలేదు కదా.
ఉయ్యాల మంచి రిలాక్సేషన్గా ఉంటుంది తెలుసా?
చాలా. మా మనవడు వస్తే, మా పెద్ద మనవడు అర్జున్ ఇక్కడే కూర్చుంటాడండి, ఇక్కడే తినిపించమంటాడు. టిఫిన్ తిన్నా ఇక్కడే, భోజనం తిన్నా ఇక్కడే. నైట్ అయితే ఇంక లోపల తింటాడు, కానీ పగలంతా ఇంకా ఇందులో ఊగుతూ ఉంటాడు అనమాట.
చట్నీ కూడా చాలా బాగుంది. చాలా తినేసాను బజ్జీలు నేను.
చట్నీ బాగుంది.
ఇంకా ఉన్నాయా నీకు?
ఏం కాదు, పర్వాలేదు. ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా?
బుజ్జిబాబు నేను తింటాను, తినండి. సరే మరి మీకు మంచి కాఫీ తీసుకొస్తానే, ఉయ్యాలు ఊగుతూ కాఫీ తాగుదురు కానీ.
తీసుకురా. ఉయ్యాలు ఊగుతూ బజ్జీలు తిన్నాను, ఉయ్యాలు ఊగుతూ కాఫీ తాగు.
కాఫీ తాగుదురు కానీ. ఓకే, కాఫీ తీసు.
ఉయ్యాలు ఊగుతూ కాఫీ తాగితే పళ్ళు మీద అరుగుతుంది.
అబ్బా ఏం రిలాక్స్గా, ఏం రిలాక్స్గా ఊగుతున్నారండి.
కాఫీ కోసం వెయిటింగ్.
ఇక కాఫీ
రిలాక్స్ అన్నప్పుడు రిలాక్స్ అయ్యావు. వావ్, కాఫీ.
ఇదే పెట్టుకొచ్చి
ఇలాంటి బజ్జీ తిన్న కాఫీ ఆటోమేటిక్గా పట్టుకొచ్చేస్తావు నువ్వు చెప్పచ్చు కదా. కానీ
చీర్స్ కొట్టరా?
హాయ్ హాయ్,
చీర్స్. కానీ చాలా వేడిగా ఉంది, నేను తాగలేను.
నేను ఎంత వేడైనా తాగేస్తాను.
అమ్మో చాలా వేడిగా ఉంది. ఈయనకి కాఫీ అంటే మహాప్రాణం అండి. ఇప్పుడు నేనేం పని చెప్పనులేండి మీకు, రిలాక్స్ అవుతున్నారు సరదాగా అని స్నాక్స్ తీసుకొచ్చాను, మీకు కాఫీ ఇస్తున్నాను అంతే.
Very good.
మేము బిజీ అయిపోయామండి ఈ మధ్యన, బిజీ అయిపోయి ఇలాగ రిలాక్స్ అవ్వట్లేదు అసలు. ఎంతసేపు పని పని పని. ఈవేళ కొంచెం పని తక్కువగా ఉంది. ఓకే అండి, మీకు కూడా నోరూరిపోతూ ఉంటుంది ఇప్పుడు. చక్కగా స్నాక్స్ తింటూ కాఫీ తాగడం ఏమైనా చూస్తే తినాలనిపిస్తుంది కదా. అందుకని వెంటనే మీరు బీరకాయలు ఎలాగో కొంతమందికి అయితే ఇళ్లలోనే ఉంటాయి,
నన్ను బీరకాయ బజ్జీ చేసుకోమంటావా?
బీరకాయ బజ్జీ చేసుకోమంటున్నాను. చేసుకుని హ్యాపీగా ఇంటిల్లి బాది తినండి.
వెరైటీ, అదో వెరైటీ.
పిల్లలు ఇంటికి వచ్చేటప్పటికి, అంటే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి, మీ వారు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టారనుకోండి, ఇలాగా చక్కగా హ్యాపీగా తింటారనమాట. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.